ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనందరం సంతోషంగా ఆనందంగా ప్రశాంతంగా కాస్త ఉత్సాహంగా గడుపుతూ ఉంటే రోజంతటిని మన శరీరములో కొన్ని రకాల హ్యాపీ హార్మోన్స్ విడుదలవుతుంటాయి అవే డోపమిన్ సెరటోనిన్ గాబా ఎండార్ఫిన్స్ ఇట్లాంటివి ఆక్సిటోసిన్ ఇట్లాంటి హార్మోన్స్ అన్నీ మనకు అనేక రకాలుగా హెల్ప్ చేస్తాయి ఈ హ్యాపీ హార్మోన్స్ అన్నీ మన రక్తంలో కలిసి అన్ని అవయవాలకి కణాలకి వెళుతున్నప్పుడు శరీరంలో అన్ని అవయవాలు ముఖ్యంగా మెదడు నరాలతో పాటు ఇతర అవయవాలు కూడా ఈ హ్యాపీ హార్మోన్స్ యొక్క ప్రభావం చేత ఎంత స్మూత్గా పనిచేస్తాయంటే గ్రీజు బాగా ఉన్న బేరింగ్ తిరిగినంత ఫ్రీగా ఇంచునాలు బాగా ఉన్న ఇంజిన్ లాగా గాలి బాగా ఉన్న టైర్ దొల్లినంత సులభంగా ఈ శరీరం నడక సాగుతూ ఉంటుంది కొంతమందికి కొన్ని రకాల పరిస్థితుల వల్ల బ్యాడ్ హార్మోన్స్ ఎక్కువ విడుదలవుతూ ఉంటాయి కార్టిజాల్ ఎడ్నలిన్ ఇట్లాంటివి మోతాదుకు మించి విడుదలవుతూ ఉంటాయి వీటి వల్ల వీడల్లో ఒత్తిడి యాంగ్జైటీ అలసట నైరసం ఇక మైండ్ పంచైనట్లు జీవితంలో అన్నీ కోల్పోయినట్లు ఇట్లాంటి స్థితి కుంగుబాటు ఇట్లాంటివన్నీ ఎక్కువగా కనపడుతూ ఉంటాయి మరి ఇలాంటి వారికి హ్యాపీ హార్మోన్స్ అయిన డొపమిన్ లాంటివి తగ్గిపోతూ ఉంటాయి మన మెదడులో పాయింట్ ఫోర్ టు పాయింట్ ఫైవ్ ఎంజీ డొపమిన్ ప్రతిరోజు సుమారుగా తయారవుతూ ఉంటుంది కొంతమందికి ఈ మొత్తం కూడా తయారవక సమస్యలు వచ్చేస్తూ ఉంటాయి సంతోషంగా ఆనందంగా బాగా ఉన్నారనుకోండి ఇంకెక్కువ హ్యాపీగా గడుపుతున్నారు అసలు ఎప్పుడు ఏదైనా పాజిటివ్గా ఆలోచిస్తారు అసలు నెగిటివ్గా మీరు ఆలోచించరు ఎప్పుడు కోపావేశాలకు వేశాలకి ఇరిటేషన్ గురిగారు అలాంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ మోతాదులో డోపమిన్ తయారవుతుంది ఈ రోజుల్లో కొన్ని కారణాల వల్ల మానసిక ఒత్తిడి వల్ల డోపమిన్ తయారవ్వక స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ అవటం చిన్న ఏజ్లో బీపీ పెరిగిపోవటం చిన్న ఏజ్లోనే హార్మోన్ సమస్యలు రావటం జరుగుతుంది హ్యాపీ హార్మోన్స్ తగ్గిపోవటం వల్ల అలాంటి హ్యాపీ హార్మోన్ డొపమిన్ లాంటి దాన్ని కూడా మన లోపల తయారవపోయినా ఆహారం ద్వారా అందించే అవకాశం కూడా లభిస్తున్నది సైంటిస్టుల పరిశోధనల ద్వారా మనకు ఒక అద్భుతమైన విత్తనం తెలిసింది అదే వెల్వెట్ బీన్ ఈ వెల్వెట్ బీన్ అనేది డొపమిన్ని మన లోపల తయారవుపోయిన ఆహారం ద్వారా అందించగలిగే ఏకైక ఆహారం వెల్వెట్ బీన్ చాలా ఆహారాల్లో డొపమిన్ ఉంటుంది కానీ అది ఎల్ డొపమిన్ రూపంలో ఉండదన్నమాట ఈ వెల్వెట్ బీన్స్లో డొపమిన్ అనేది ఎల్ ఎల్డొపమిన్ రూపంలో ఉంటుంది కాబట్టి అబ్జార్వ్ అవుతుంది రక్తం లోపలికి వెళ్ళినా రక్తంలో నుంచి మెదడు కణాలు నరాల కణాల లోపలికి ఈ ఎల్ ఎల్డొపమిన్ పొరలు దాటుకుని ఆ బ్యారియర్ని దాటుకుని చేరి అనమాట అందుకని హ్యాపీ హార్మోన్ వెల్వెట్ బీన్స్లో ఎల్డొపమిన్ రూపంలో ఉందన్నమాట ఎన్ని గ్రాముల్లో ఎంత ఉంటుందని తీసుకుంటే వంద గ్రాముల వెల్వెట్ బీన్స్ తీసుకుంటే హ్యాపీ హార్మోన్ ఎల్ డొపమిన్ అనేది యావరేజ్ ఐదు గ్రాములు ఉంటుంది కొన్ని చోట్ల పండిన వాటిలో మూడు గ్రాములు కొన్ని చోట్ల పండిన వాటిలో ఏడు గ్రాములు ఐదు గ్రాములు ఆరు గ్రాములు ఎట్లా ఉంటుంది యావరేజ్న వెల్వెట్ బీన్స్లో ఐదు గ్రాములు మన బాడీ ప్రొడ్యూస్ చేసేది ఫోర్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ ఫైవ్ హండ్రెడ్ మైక్రోగ్రామ్స్ బ్రెయిన్లో తయారయ్యేది కానీ ఇందులో గ్రాముల లెక్కనున్నది అంటే అంత ఎక్కువ హ్యాపీ హార్మోన్ డొప్పమిన్ ఉన్నది ఈ వెల్వెట్ బీన్లో వైల్డ్ వెరైటీలు అయితేనండి తొమ్మిది గ్రాముల వరకు ఈ ఎల్ డొప్పన్ రూపంలో హ్యాపీ హార్మోన్ ఉండే అవకాశం ఉంది అని పరిశోధనలో రుజువైంది అనమాట ఈ వెల్వెట్ బీన్స్ని మనం వండి తిన్నప్పుడు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఈ ఎల్ డొప్పన్ నాశనం అయిపోతుందట చెడిపోతుంది తిన్న తర్వాత కూడా ప్రేగుల్లోంచి ఇంకొంత పర్సెంటేజ్ దొడ్లోకి వేస్ట్గా పోయి ఒక థర్టీ పర్సెంట్ మాత్రమే మీ లోపలికి అబ్జార్బ్ అవుతున్నది అంటే ఎక్కువ తినాలి వండి తిన్నప్పుడు అప్పుడు మాత్రమే అబ్జార్బ్ అవుతుంది వెల్వెట్ పీన్సినట్ట వండి తినకుండా పౌడర్ రూపంలో అయితే కొంచెం ఎక్కువ మొత్తంలో పౌడర్ అంటే ఎక్కువ వేడి చేయం కదా కొంచెం ఆ పౌడర్గా గింజలను ద్వారాగా వేడి చేసేసి వాటిని పౌడర్ చేసేసుకుంటే ఆ పౌడర్ చేసినప్పుడు కొద్దిగా సులభంగా ఎక్కువ వేస్ట్ అవ్వకుండా వెళ్ళిపోతుంది అందుకని ఆ వెల్వెట్ బీన్స్ కేజీ ఆరు వందల రూపాయలలో దొరుకుతాయి వాటిని దోరగా వేపించి పౌడర్ చేసేసుకుని ఒక ఐదు గ్రాముల పొడి అంటే ఒక టేబుల్ స్పూన్ ఉంటుంది కదా ఆ పౌడర్ని తీసుకుని అందులో కాస్త తేనె కలిపేసి పౌడర్ నట నాకేసి అనుకోండి సులభంగా వెళ్ళిపోతుంది ఐదు గ్రాముల వెల్వెట్ బీన్ పౌడర్ని కనుక మనం తీసుకుంటే రెండు వందల యాభై ఎంజీ ఇది బ్లడ్లోకి మనం నాకిన తర్వాత నుంచి ఒక గంట నుంచి ఎల్ ఎల్డోపమిన్ చేరి దాని యాక్షన్ మొదలెడుతుంది మూడు గంటల వరకు బ్లడ్లో ఉంటూ మన నరాలకి కణాలకి బ్రెయిన్కి అన్నిటికీ మంచిగా కూల్గా కామ్గా అవి హ్యాపీగా వర్క్ చేసుకునేటట్టు ఉంచడానికి ఎల్డోపమిన్ బాగా ఉపయోగపడుతుంది స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువ ఉన్నవారికి హ్యాపీ హార్మోన్ డొపమిన్ తక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి వారు ఈ బీన్ పౌడర్ని ఉదయము మధ్యాహ్నము సాయంకాలం గత ఒక చిన్న టీ స్పూన్ అయినా సరే అట్లా వాడుకుంటే మూడు పూట్ల వీళ్ళకి మంచిది ఎందుకంటే ఒకసారి వెళ్ళిందంటే అది ఎక్కువ గంటలు ఏ రోజు రోజు ఇవ్వాలి ఎక్కువ గంటలు స్టోర్ అయ్యి ఉండదు ఇక వాడుకోకపోతే వేస్ట్ అయిపోతుందన్నమాట ఎప్పటికప్పుడు కావాలి కాబట్టి మూడు పూట్లు ఇట్లా అందించడం కూడా చాలా మంచిది ఒక టీ స్పూన్ పొడి తేనె కలుపుకు నాకేణి మధ్యాహ్నం అట్లా సాయంకాలం అట్లా తీసుకోవచ్చు అనమాట ఇలా తీసుకుంటే బ్లడ్లో ఈ డోపమిన్ లెవెల్ ఎప్పుడు యాక్టివ్గా వర్క్ చేస్తూ నరాలకి కణాలకి బ్రెయిన్కి మంచిగా హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట వెల్వెట్ బీన్ ద్వారా లభించే ఎల్ ఎల్డొపమీన్ అనేది పార్కిన్సన్ సబ్బు ఉన్న వారికి ఒక అద్భుతంగా ఉపయోగపడే న్యాచురల్ మెడిసిన్ అనుకోండి వాళ్ళకి ఈ డొపమిన్ తగ్గిపోయి నరాలు వణికిపోవటం చేతులు వణుకు వస్తుంది మాట వస్తుంది తడబాటు ఉంటుంది తోలటం జరుగుతుంది సపోర్ట్ ఉండాలి సంతకం సరిగా రాదు గ్లాస్ పట్టుకున్నట్ల కదిలిపోతుంది అనమాట అలాంటి వారికి ఇంగ్లీష్ మందు తీసుకుంటే ఎలా ఈ సిమ్టమ్స్ కంట్రోల్ అవుతాయో వెల్వెట్ బీన్ పౌడర్ని ముప్పై గ్రాముల పౌడర్ని రోజులో వాడటం ద్వారా సేమ్ ఇంగ్లీష్ మందు పనిచేసినట్టుగా పనిచేస్తున్నది ఇంగ్లీష్ మందు వేసుకున్నప్పుడు బ్లడ్లో ఈ డొపమిన్ ఎంత ఉంటున్నదనే దానికంటే ఈ వెల్వెట్ బీన్ పౌడర్ వాడినప్పుడు రెట్టింపు ఎల్డొపమిన్ బ్లడ్లో కనపడుతున్నది వీళ్ళకి బ్లడ్ టెస్ట్ అని రుజువైంది అనమాట కాబట్టి పార్కిన్సన్ సబ్బు ఉన్న వారికి కూడా నరాల సంబంధమైన సమస్యలు ఉన్న వారికి కూడా ని హ్యాపీ హార్మోన్ని మనకు అందించే వెల్వెట్ బీన్స్ ఇంత మేల్చేస్తున్నాయి కాబట్టి ఇలాంటి సంబంధమైన సమస్యలు వారందరూ వెల్వెట్ బీన్స్ పౌడర్ని ఇట్లా వాడుకుంటే మంచిది అనమాట ఈ వెల్వెట్ బీన్స్లో ఈ ఎల్ ఎల్డొప్పన్ రూపంలో ఎంత ఉంటున్నది ఇది లోపలికెళ్ళి ఇలాంటి బ్రెయిన్కి నర్వస్కి ఇంత మంచి మేలు చేస్తున్నది పార్కిన్సన్ సబ్బు కూడా తగ్గిస్తున్నది రాకుండా చేస్తున్నదని థాయిలాండ్ దేశం వారు ఐదారు ప్రముఖమైన ఇన్స్టిట్యూషన్స్ కలిసి ఈ పరిశోధన చేసి రెండు వేల ఇరవై సంవత్సరంలోనే విడుదల చేయడం జరిగింది కాబట్టి ఈ రోజుల్లో వయసులో ఉన్న చిన్న పిల్లల నుంచి అందరికీ స్ట్రెస్ యాంగ్జైటీ లెవెల్స్ ఎక్కువై హ్యాపీగా ఉండే సమయం తగ్గిపోతున్నది కాబట్టి డొప్పమీన్ ప్రొడక్షన్ తగ్గిపోతున్నది కాబట్టి ఇలాంటి వెల్ వెట్ బీన్ పౌడర్ని కనుక అందరూ వాడుకోగలిగితే ఇలాంటి చక్కటి లాభాలు మనందరం పొందొచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం